రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అత్యధిక మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా చేయాలని మంత్రి నారాయణ అధికారులను కోరారు. మెప్మా ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహించిన వర్క్షాప్లో ఆయన పాల్గొన్నారు. మెప్మా వెబ్సైట్ను మంత్రి ప్రారంభించారు. స్వయం సహాయక సంఘాల బలోపేతానికి ప్రభుత్వం పనిచేస్తోందని నారాయణ అన్నారు. ఎనభై వేల సంఘాలకు ఎనిమిది వేల కోట్ల రుణాలిచ్చేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు.
మంత్రి అయిన తర్వాత ఫస్ట్ అందరినీ మొదటి నుంచి నేను క్వశ్చన్ చేస్తున్నది ఒకటే, మీ దగ్గర డేటా మొత్తం పర్ఫెక్ట్గా ఉందా లేదా? డేటా మొత్తం త్రీ మంత్స్లో కంప్లీట్ చేశారు. అసంఘటిత కార్మికులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారో తెలియకుండా ప్రభుత్వం పాలసీలు చేయలేదు. అందుకని ఆ కార్యక్రమాన్ని యాక్చువల్గా ఈరోజు మీ మెప్మాకి అప్పచెప్పారు. దానికి సంబంధించి వెబ్సైట్లు అన్నీ కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. నిజంగా I'm really happy. Nivas అనే ఒక వెబ్సైట్ని ఓపెన్ చేశారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై తొమ్మిది వేల నలభై మంది మహిళలు ఉన్నారు. ఇందులో రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది గ్రూప్స్ ఉన్నాయి. వంద రోజుల ప్రణాళిక పెట్టాం. వంద రోజుల ప్రణాళిక చాలా సక్సెస్ఫుల్గా చేశారు. ఎనభై వేల సంఘాలకి దాదాపు ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నాం. అదేవిధంగా హెచ్ఆర్ పాలసీ ఇవ్వటం జరిగింది. అదే ఆర్పీలకు ఐడి కార్డులు, యూనిఫాము, ఇన్సూరెన్స్ అడిగారు. దాన్ని కూడా యాక్చువల్గా ఆల్మోస్ట్ ఫైనలైజ్ చేశారు. పదమూడు జిల్లాల్లోనే ఉన్నారు పీడీలు. అటుకంటే ఇరవై ఆరు జిల్లాలకి యాక్చువల్గా పీడీలు పెట్టాలని, అదేవిధంగా స్టాఫ్ను పెట్టాలని వర్కౌట్ చేస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదికి మ్యాక్సిమం నెంబర్ని బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్గా చేయాలని వాళ్ళని యాక్చువల్గా వారిని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.